Sir good evening sir. నా పేరు రవికాంత్, మచిలీపట్నం నుంచి నేను మాట్లాడుతున్నాను సార్. సో యాక్చువల్లీ ఏంటంటే నాకు వెరికోవెయిన్స్ ప్రాబ్లం సార్. ఈ వెరికోవెయిన్స్ ప్రాబ్లం ఎంత దారుణంగా అంటే అసలు నేను నుంచోలేని పరిస్థితికి వచ్చేసాను సార్. అసలు నడవలేని పరిస్థితికి వచ్చేసాను. యాక్చువల్లీ ఏంటంటే నేను 15 ఇయర్స్ టాటా పవర్లో సైట్ ఇన్ఛార్జ్గా చేశా. సో మా మదర్కి హెల్త్ బాగాట్లేదని ఇక మానేసి వచ్చేసా. ఇక నేను అనుకున్న 2025 is the last year అనుకున్నా. ఎందుకంటే కాళ్ళు రెండు అసలు సర్క్యులేట్ అవ్వట్లేదు, కాళ్ళు కూడా బ్లాక్ అయిపోయింది. అసలు ఎంత ఇబ్బంది పడ్డానంటే యాక్చువల్లీ ఏంటంటే చెరువులు ఉన్నాయి, చెరువు దగ్గరికి వెళ్ళి వచ్చేస్తే ఇక విపరీతమైనటువంటి పెయిన్స్ అనమాట. ఒక కాలేమో మా మిస్సెస్, ఒక కాలేమో మా బాబు, ఇద్దరు కలిసి రుద్దటం, అసలు ఆ నరకాన్ని నేను వర్ణించలేకపోయాను అనమాట. సో ఇంకో ప్రాబ్లం ఏంటంటే నాకు యూరిన్ లో ప్రోటీన్ వెళ్ళిపోతుంది, అసలు ఇదొక ప్రాబ్లం. తర్వాత ఏంటంటే ఐ సైట్ కూడా ఒక ప్రాబ్లం వచ్చేసింది. తర్వాత ఇక నాకు ఎంతసేపు ఒకటే దిగులు, నాకు ఏదైనా అయితే నా పరిస్థితి, నా పిల్లల పరిస్థితి ఏంటి, నా మిస్సెస్ పరిస్థితి ఏంటి, అసలు ఏం చేయాలి ఏంటి అన్న టైంలో దేవుడిని ఇదే ప్రార్థిస్తున్నా. నిజంగా సార్ గాడ్ గ్రేస్, దేవుడు ఈ నిజంగా ఈ క్యూర్సెల్ అనేది సరే ఇచ్చాడు కదా అని వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత కరెక్ట్గా 5 డేస్కి నాకు కాళ్ళు యూరిన్కి వెళ్తున్న సెన్సేషన్ వచ్చేసేది. ఫస్ట్ ఆ సెన్సేషన్ తగ్గిపోయింది, కాళ్ళు మంటలు వచ్చాయి, ఆ కాళ్ళు మంటలు తగ్గినాయి. తర్వాత చెరువు దగ్గరికి వెళ్ళి 1 అవర్ జర్నీ చేసి వస్తే ఇక నరకం అనమాట. అసలు ఇలా చాలా ఇబ్బంది పడేవాడిని అసలు కూర్చో. అలాంటిది నేను అక్కడి నుంచి బైక్ మీద భీమవరం వెళ్ళొచ్చా. భీమవరం వెళ్ళొచ్చి దిగిన తర్వాత అసలు కాళ్ళు నొప్పులు రావట్లా, కాళ్ళులో అసలు ఏంటి కాళ్ళు నొప్పులు రావట్లేదు, నేను అసలు ఇప్పుడే ఇల్లు వచ్చినట్టు ఫ్రెష్గా ఫీలింగ్ కలుగుతుంది ఏంటని నేను చాలా ఆశ్చర్యపోయాను. అప్పుడు నేను చూసుకుంటే అసలు వెరికో వెయిన్స్ చాలా వరకు తగ్గిపోయినాయి. అంటే ఎంతెంత లావు ఉన్నాయి, జస్ట్ ఒక్క 20 డేస్లోనే ఎక్సలెంట్ రిజల్ట్ సార్. అసలు నేను నడవగలుగుతున్నాను, పరిగెత్తగలుగుతున్నాను. 40 డేస్కి వచ్చేసరికి నాకు పూర్తిగా నయమైపోయింది. బట్ ఏంటంటే ఫస్ట్ నెక్స్ట్ ఏంటంటే యూరిన్లో ప్రోటీన్ అనేది ఏదైతే నేను చాలా డాక్టర్ దగ్గర ఈ రెండు కాళ్ళకి దగ్గర 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను సార్. హాస్పిటల్స్ దగ్గర తిరిగి లేజర్ ట్రీట్మెంట్ కూడా వెళ్దామని కూడా డిసైడ్ అయ్యా. తర్వాత ఏంటంటే ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా మంది ఏం చెప్తున్నారు, ఇదే చెప్తున్నారు సార్, ఫస్ట్ ఇట్లాగే అంటున్నారు, తర్వాత వెళ్ళిన కాడి నుంచి తగ్గట్లేదని. తర్వాత ఏం చేశాను, విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించుకుందామని. తర్వాత కాళ్ళు టెస్టింగ్లు అన్నీ చేశారు. చేసిన తర్వాత డాక్టర్ ఏమన్నాడంటే ఆఫ్టర్ లంచ్ తర్వాత చూద్దాం అన్నాడు. సరే ఈ లోపల ఒక ముగ్గురు కూర్చున్నారు. సార్ ఈయన బాగా చూస్తారా, బాగా చేస్తారంటే వీడు బాగుందా, 2 ఇయర్స్ అయింది ఇంతవరకు నాకు చీము తగ్గలేదు, కాలు చూసి ఎంత పెద్ద పుండు పడిపోయిందో అన్నాడు. సరే అతను ఫోన్ నెంబర్ తీసుకుని నీకు నేను బయలుదేరి వచ్చేసా. సో ఇది వాడిన తర్వాత అతనికి ఈ ప్రోడక్ట్ ఇచ్చాను సార్. విత్ ఇన్ 15 డేస్లో అతను తగ్గిపోయింది ఆ చీము కారేది అనేది. సో ఇంకా బెస్ట్ మెరాకిల్ ఏంటంటే మా నాయనమ్మకి 92 ఇయర్స్ సార్. ఆవిడకి 2 సార్లు హార్ట్ స్ట్రోక్ వచ్చింది. సో తనకి ఈ ప్రోడక్ట్ వాడిపిస్తున్నా. వాడిచ్చిన తర్వాత మొన్న ఏమైందంటే కుక్క గొలుసు తెంచుకుని పరిగెత్తుంది. ఆవిడ ఆ కుక్క వెనకాల పరిగెత్తేస్తుంది, రన్ చేస్తుంది. అంటే ఆవిడ 10 అడుగులు వేస్తే ఆయాసం వచ్చే వ్యక్తి ఆ కుక్క వెనకాల రన్ చేసుకుని వెళ్ళిపోతుంది. నువ్వు అన్నా నాయనమ్మ ఏంటి పరిగెత్తేస్తున్నావు, వాగు పరిగెత్త, అవునరా నాకు ఆయాసం తగ్గిపోయిందిరా, నేను పరిగెత్తగలుగుతున్నాను రా, నాకు బాగా ఎనర్జెటికల్ గా ఉందిరా అంది. సో ఏంటంటే ఆవిడికి తర్వాత మా అత్తగారు సార్ హార్ట్ పేషెంట్, ఆవిడ కూడా కూర్చున్న కాడికి అంతసేపు ఆయాసం అనమాట. ఎంతసేపు నాకు అయ్యా అయిపోయింది హాస్పిటల్ తీసుకెళ్ళండి, ప్రతిరోజు టెన్షన్, అసలు ఏం జరుగుద్దో ఏంటి ఈవిడికని. అలాంటిది 15 డేస్ ఆవిడ ఆయాసం తగ్గిపోయింది సార్ పూర్తిగా. ఆవిడ వేసుకున్న బిళ్ళలు మానేసి నాకు ఈ ప్యాకెట్ ఇవ్వు, నాకు ఈ ప్యాకెట్ వేసుకోవాలి, ఉదయం లెగిస్తే 5 ఎప్పుడు అవుద్దా నన్ను లేపి ప్యాకెట్ ఇవ్వయ్యా, ప్యాకెట్ ఇవ్వయ్యా, ఇది సార్. తర్వాత ఒక పెరాలసిస్ పేషెంట్కి సార్ 20 డేస్ సార్, అతను 2 ఇయర్స్ నుంచి మంచంలో ఉన్నాడు, చెయ్యి వంకరగా ఉంటది, ప్లస్ మూతి వంకర అయిపోయింది, నడవలేని పరిస్థితి. అలాంటిది అతనికి ఇచ్చిన తర్వాత 20 డేస్ తర్వాత నడుచుకుంటూ వచ్చి, అన్నయ్య నాకు మొత్తం క్యూర్ అయిపోయింది అని చెప్పి నా కాళ్ళు పట్టుకోవద్దురా బాబు, ఇది నువ్వు నిజంగా నేను ఒకటి చెప్తున్నాను సార్, ఇవాళ క్యూర్సెల్ అనేది ఏదో చాలా మంది మార్కెటింగ్ అనుకుంటున్నారు, అది కాదు సార్. మన బాడీలో మన వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత మన బాడీ మొత్తంలో క్లాట్స్ ఉన్నాయి సార్. అదే 7 ఏళ్ళు పిల్లవాడు 14 కూర్చున్నాడు కూర్చున్నాడు నుంచి నుంచి చనిపోతున్నారు. ఎందుకు చనిపోతున్నారు? క్లాట్స్ వల్ల. మొత్తం ఈ క్లాట్స్ ని కరిగించే దమ్ము ఈ క్యూర్సెల్ ఉంది సార్. అది 100%. ఎందుకంటే నాకు ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం, ఫస్ట్ మీ క్లాట్స్ కరగాలి, క్లాట్స్ కరిగితే ముందు బ్లడ్ సర్క్యులేషన్ బాడీ మొత్తం జరగాలి. నా కాళ్ళు నలబడిన కాళ్ళు తెల్లబడిపోయింది, మొత్తం వెరికోవెన్స్ అనేది తగ్గిపోయింది. నేను కావాలంటే మీకు పిక్స్ పెడతాను సార్. ఒకటి దేవుడు రాస్తే ఇది అందదు సార్, నిజంగా నేను చెప్తాను కదా, దేవుడు రాయవలసిన స్క్రిప్ట్ ఇది అందదు. ప్యూర్ సెల్ ఎవరికైతే రాస్తాడు, మనం ఎంతో మందికి చెప్తాం, వాడు వినడు, విన్నవాడు బాగుపడతాడు, వాడు బాగుపడి 10 మందికి. ఎందుకంటే నేను పడిన కష్టం, నేను పడిన బాధ, నేను అనుభవించిన ఇది వేరే వాడు అనుభవించకూడదని నేను 100 మందికి డైలీ 10 మందికి వెళ్ళి చెప్తాను సార్, ఇది వాడండి, ఇది చూడండి, ఇది చెయ్యండి. దట్ తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, బాగుపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాకు ఈ అవకాశం కల్పించి నాకు ఈ ఛాన్స్ ఇచ్చినటువంటి వీరందరికీ చాలా ధన్యవాదాలు సార్. నాకు ఒకటే ఆనందం సార్, వాళ్ళు తీసుకుని వాళ్ళ కళ్ళల్లో ఆనందం, అదే మన బ్లెస్సింగ్ సార్. ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా అది రాదు sir. Thank you very much sir, నాకు ఈ అవకాశం కల్పించినందుకు. Thank you, thank you very much.